pithapuram లో పవన్ ప్రభంజనం కొనసాగుతుంది. ఇక ప్రచారంలో అయితే దూసుకుపోతున్నారు. ప్రత్యర్థులకు చుక్కలు చూపిస్తున్నారు. ఇక ప్రజలైతే జనసేనానికి బ్రహ్మరథం పడుతున్నారు. పవన్ ప్రచారం మొత్తం జన సునామీని తలపించేలా ఉంది. ఎక్కడకు వెళ్లినా ప్రజలు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఈ జన సమూహాన్ని చూస్తే పవన్ గెలుపు ఖాయమనే తెలుస్తోంది. ఎవరెన్ని కుట్రలు చేసినా ఆరడుగుల బుల్లెట్ ను అరచేతితో ఎవరూ ఆపలేరంటున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. ఈసారి pithapuram లో వార్ వన్ సైడ్ అయినట్టు కనిపిస్తోంది. ఇప్పటికే ఇక్కడి ప్రజలు ఎవరి వైపు ఉండాలనే విషయమై డిసైడ్ అయినట్టు సమాచారం. ఎన్నికల్లో తనను అఖండ మెజార్టీతో గెలిపిస్తే ఈ నియోజకవర్గం రూపురేఖలు మొత్తం మార్చేస్తానని, తానేంటో చూపిస్తానని చెబుతున్నారు సేనాని. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ అడుగుతున్నారు. ఆయన అడుగుతున్న దాంట్లో నీతి నిజాయితీ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అంతేకాదు, ఆయనలో ఏదో పవర్ ఉందని, అలాంటి నేత అసెంబ్లీలో అడుగు పెడితే ప్రజలకు మేలు జరుగుతుందనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు జనాలు. అదేవిధంగా తనను ఎన్నుకునేందుకు ప్రజలకు ఉపయోగపడే అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తానంటున్నారు. నియోజకవర్గంలో నెలకొన్న పెండింగ్ సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అదే సమయంలో తాను అసెంబ్లీలోకి అడుగు పెట్టడమే ఆలస్యం, pithapuram సమస్యలపై పోరాటం చేస్తానన్నారు. ఎలాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా don't care అంటున్నారు పోరు కెరటం. వైసీపీ పాలనలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని ఆరోపించారు Pawan Kalyan. సీఎం జగన్ కు ప్రజలు తగిన బుద్ధి చెప్పి ఇంటికే పరిమితం చేయాలని పిలుపునిచ్చారు Pawan Kalyan. pithapuram లో Varahi Vijayabheri యాత్ర సందర్భంగా Pawan Kalyan ఇక్కడి ప్రజలకు హామీలు కురిపించారు. ప్రజల ఆశీర్వాదంతో తాను ఎమ్మెల్యేగా ఎన్నికైతే తాను చెప్పిన ప్రతి హామీని అమలు చేస్తానని చెప్పారు. pithapuram ను టెంపుల్ సర్క్యూట్ సిటీగా అభివృద్ధి చేస్తానన్నారు. గొల్లప్రోలు సంత, ఉప్పాడ తీర ప్రాంతాన్ని డెవలప్ చేస్తానని పేర్కొన్నారు. సూరయ్య మన్యం రైతులను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. పేదలకు కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందించేందుకు కృషి చేస్తానని, అందుకు ప్రతి మండలానికి ఆధునిక ఆసుపత్రి నిర్మిస్తామన్నారు పవన్. పట్టు రైతులకు ప్రత్యేక మార్కెటింగ్ సదుపాయం, ఆప్టిమైజింగ్ సెంటర్ను ఏర్పాటు చేస్తామని తెలిపారు. అలాగే సీడ్ సెంటర్ను అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. గొల్లప్రోలులో కోల్డ్ స్టోరేజ్, దుర్గాడ మిర్చి పంటకు క్రాపింగ్ ఫ్లోర్ ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు. యువతకు ఉపాధి హామీలు కల్పించేందుకు కొత్తపల్లి సెస్కు కొత్త పరిశ్రమలు తీసుకొస్తామన్నారు. కేంద్ర దేవాలయ స్కీమ్ కింద pithapuram ఆలయ అభివృద్ధి కోసం 70 నుంచి 100 కోట్ల నిధులు మంజూరు చేసేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు Pawan Kalyan. మొత్తం మీద janasena అధినేత Pawan Kalyan మాత్రం పూర్తి స్థాయి రాజకీయ నేతగా ఎదిగారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక పవన్ ప్రసంగాలతో జన సైనికులు, వీర మహిళల్లో ఫుల్ జోష్ కనిపిస్తోంది.